హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నది ఒక అద్భుతమైన యాక్టర్ కోట శ్రీనివాసరావు గారు. ఎన్నో వైవిధ్యమైన పాత్రలు చేసి తెలుగు ప్రేక్షకులను అలరించిన సీనియర్ నటులు. కానీ వయసు పెరిగే కొద్దీ ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం కోట శ్రీనివాసరావు గారు తీవ్రమైన షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు. వారి కాళ్ళు నల్లగా మారిపోయాయి. చూస్తుంటే కుడికాలు బొటనవేలు తినేసినట్లు తెలుస్తోంది. కోటా గారు కాళ్లకు బ్యాండేజీ కట్టుకొని కనిపిస్తున్నారు. చాలా సన్నబడిపోయారు. చేతులకు కూడా పుండ్లు కనిపిస్తున్నాయి. వెయ్యికి పైగా సినిమాల్లో నటించిన కోటా గారు ఈ రోజు ఇలాంటి పరిస్థితుల్లో కనిపించడం ఆయన ఫ్యాన్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నటుడిగా దాదాపు అందరి హీరోలతో, డైరెక్టర్లతో పనిచేసిన అనుభవం ఆయనది. మూడు తరాల హీరోలతో కలిసి పనిచేశారు. ఈరోజు ఇలాంటి దుర్భర పరిస్థితుల్లో కనిపించడం అందరినీ కలిచివేస్తోంది. డెబ్బై ఏళ్లకు పైగా వయసున్న కోట ప్రస్తుతం ఇంటి వద్దే ఉంటూ ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు. మలిదశ వయసులో ఆయన ఇలా ఇబ్బందులు పడటం కలిచివేస్తోందని కామెంట్లు పెడుతున్నారు అభిమానులు. ప్రతి ఒక్కరూ షుగర్ వ్యాధి పట్ల జాగ్రత్త వహించగలరు. వయసు పెరిగే కొద్దీ కూల్ డ్రింకులు తాగకండి. బయట అమ్మే జంక్ ఫుడ్, హోటల్ తిండి దయచేసి మానుకోండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది.